నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ నెల 6న మంత్రి వివేక్కు పౌర సత్కారము. ఏటీఎంను ప్రారంభించిన వడ్డెపల్లి రామచందర్ స్వర్గీయ రోశయ్యకు ఘనంగా నివాళులు. హైదరాబాదుకు తరలిన రామగుండం కాంగ్రెస్ శ్రేణులు. వివరా.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
హైదరాబాద్లో ఈరోజు జరగనున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆత్మీయ సమ్మేళనానికి రామగుండం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ శ్రేణులు తరలి వెళ్లారు. గోదావరిఖని చౌరస్తా నుంచి ప్రత్యేక వాహనాల్లో తరలి వెళ్ళగా ఈ కార్యక్రమాన్ని పార్టీ కార్పొరేషన్ శాఖ అధ్యక్షుడు బొంతల రాజేష్ జెండా ఊపి ప్రారంభించారు. అలాగే ఎయిటింగ్టన్ కాలనీలో కూడా కాంగ్రెస్ శ్రేణులు తరలి వెళ్ళగా ఈ కార్యక్రమాన్ని పట్టణ పార్టీ అధ్యక్షుడు కుండేటి రాజేష్ జెండా ఊపి ప్రారంభించారు.
జై కాంగ్రెస్! మక్కాన్ సింగ్ గారి నాయకత్వం! మక్కాన్ సింగ్ గారి నాయకత్వం! శ్రీధర్ బాబు గారి నాయకత్వం!
రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం! రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం! Congress party! Congress party! Congress party! Revanth Reddy గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఖర్గే గారి మీటింగ్ రామగుండం నియోజకవర్గం నుంచి దాదాపుగా నియోజకవర్గ పరిధిలో మొత్తం కలిపి 500 మంది ఇక్కడ నుంచి ప్రయాణమై వెళ్తా ఉన్నాం. ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఏదైతే ఈ రోజు వచ్చే కార్యకర్తలందరూ కూడా అక్కడ జై భీమ్, జై భారత్, జై సంవిధాన్ అనే కార్యక్రమం మీద పెద్ద ఎత్తున ఎల్బీ స్టేడియంలో మీటింగ్ జరుగుతా ఉన్నది. ఆ మీటింగ్ లో చెప్పే విషయాలన్నీ ప్రతి కార్యకర్త కూడా శ్రద్ధగా విని ఈ రామగుండం నియోజకవర్గం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రభుత్వం ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తా ఉన్న పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా గడప గడపకు చేరే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా మీటింగ్ లో శ్రద్ధగా పెద్దలు చెప్పే మాటలు వినొచ్చి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ కూడా ప్రతి గడప గడపకు తీసుకెళ్లే విధంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో ఈ రోజు దాదాపుగా 200 వెహికల్లో హైదరాబాద్ కు ప్రయాణమై వెళ్తా ఉన్నాం.
ఈ నెల 6న గోదావరిఖనికి రానున్న కార్మిక శాఖ మంత్రిగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన జి వివేక్ వెంకటస్వామికి పార్టీలకు అతీతంగా అన్ని పక్షాలతో పౌర సన్మానం నిర్వహిస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు బాబర్ సలీం పాషా, గుమ్మడి కుమారస్వామి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో పలువురు నాయకులు ఉన్నారు.
దశాబ్దాల వారీగా పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు పరిచితులైనటువంటి గౌరవనీయులు, పెద్దలు, కీర్తిశేషులు వెంకటస్వామి గారి యొక్క ఆశీస్సులతో ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు ఈ ప్రాంతంలో ఆనాడు జరిగినవి. వారు 4 దఫాల ఇక్కడ గెలవడము ఎంపీగా, 2 సార్లు కేంద్రం లోపల ఇందిరాగాంధీ ప్రభుత్వంలో యూనియన్ మినిస్టర్గా, మరి అదేవిధంగా పివి నరసింహారావు గారి యొక్క హయాంలో కూడా ఇటు లేబర్ మినిస్టర్, ఇటు జౌళి శాఖ మంత్రిగా పనిచేశారు. మరి సిద్దిపేట నుంచి కూడా 3 పర్యాలు వాళ్ళు ఎంపీగా పనిచేశారు. మరి దాని తర్వాత డాక్టర్ వివేక్ గారు, వారి యొక్క కుమారుడు, ఇదే పెద్దపల్లి నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా గెలవడం జరిగింది. మరి ఆయన కూడా ఈ ప్రాంతానికి మర్చిపోనటువంటి సేవలు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. వినోద్ గారు లేబర్ మినిస్టర్గా చెన్నూరు నుంచి గెలిచి ఉన్నప్పుడు కూడా ఆయన హయాం లోపల కూడా ఏపీ మినిమం వేజ్ అడ్వైజరీ బోర్డుగా నాకు ఒక అవకాశం వచ్చింది. షెడ్యూల్ 1 అండ్ 2 ఎంప్లాయ్మెంట్స్ అంటే 65 + 8 + 4 అడిషనల్గా ఎంప్లాయ్మెంట్స్ అంటే అడవి ప్రాంతం నుంచి మొదలు పెట్టుకుంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వరకు ఉన్నటువంటి వేతనాల లోపల సవరణ చేసేటువంటి అవకాశము వారి కొడుకు నేను కలిసి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో చేశాము. అదే హయాంలో వెంకటస్వామి గారి యొక్క ఆశీర్వాదంతో తరాల నుంచి మన గోదావరి ఖనిలో పట్టాలు ఇప్పియాలా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వారు యుద్ధ ప్రాతిపదికగా తీసుకొని ఇక్కడ 2000కు పైచిలుకు మందిని కూడా ఇక్కడ ఇప్పించారు. బిఎఫ్ఐఆర్లో ఆ దినం సింగరేణి వెళ్ళిపోతుందని చెప్పేసి భయభ్రాంతులు కార్మికులు గురైనప్పుడు ఎన్టీపీసీ నుంచి 400 కోట్ల రూపాయలు అప్పటికప్పుడు రుణం తీసుకొని బిఎఫ్ఐఆర్ నుంచి కాపాడితే ఈరోజు మనం అందరము కూడా హ్యాపీగా మనం ఉండగలుగుతా ఉన్నాం అనేటువంటిది కూడా మర్చిపోయినటువంటి సంఘటన. మరి అదేవిధంగా డాక్టర్ వివేక్ గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు, సోనియా గాంధీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఎఫ్సిఐ మూతపడిపోయినటువంటి దాఖలా మనకందరికీ తెలుసు. వెంకటస్వామి గారు కోపు చైర్మన్ ఉన్నప్పుడు పార్లమెంట్ సభ్యులను తీసుకొచ్చేసి కూడా ఎఫ్సిఐ గురించి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని తనయుడైనటువంటి వివేక్ గారు ముమ్మరంగా ప్రయత్నం చేసి కొట్లాడి 10,000 కోట్ల రూపాయలు ఏదైతే అప్పుండెనో దాన్ని ఫర్టిలైజర్ సిటీని వైప్ ఆఫ్ చేసి మరి ఈరోజు ఆ యొక్క కార్యక్రమము, ఆ యొక్క ఇండస్ట్రీ ఆర్ఎఫ్సిఎల్ వచ్చిందంటే కేవలము కేవలము కాంగ్రెస్ ద్వారా, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ యొక్క ద్వారా, వెంకటస్వామి గారి ఆశీస్సులతో వారి సుపుత్రుడు చేసినటువంటి డాక్టర్ వివేక్ గారి యొక్క శ్రమ అని చెప్పి చెప్పక తప్పదు. దానివల్ల ఈరోజు మన దక్షిణ భాగము, గోదావరి ఖని యొక్క దక్షిణ భాగము విరజల్లుతున్నది, అందాలుగా ఈరోజు తయారైపోయింది అనేది కూడా మనం మర్చిపోయినటువంటి. మరి అంతేకాదు, వారి ద్వారా ఎన్టీపీసీ లోపల పీకే రామయ్య క్యాంపుని తీసేటప్పుడు 400 పట్టాలు పీకే రామయ్య క్యాంపు ఆ దినం ఉన్నటువంటి పార్థసారథి కలెక్టర్ గారి ద్వారా ఇప్పిస్తే ఈరోజు అక్కడ 2000 కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి, సస్యశ్యామలంగా ఉన్నది. ప్రత్యేకంగా మనం గమనించాల్సింది ఏంటిదంటే ఆనాడు డాక్టర్ వివేక్ గారు సపరేట్ తెలంగాణ కోసం కంకణం కట్టుకుని ప్రయత్నం చేసినటువంటి దాంట్లో 4000 మెగావాట్ల ఉత్పత్తి ఎన్టీపీసీ ద్వారా తయారు చేసి తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలా అనేటువంటిది ప్రతిపాదనలో ఉంది. దానిలో భాగంగా ఆ దినం ఆ భూమి ఖాళీ చేయకపోతే ఈరోజు ఆ 4000 మెగావాట్లు అది నల్గొండ జిల్లాకు వెళ్ళిపోయేటువంటి ప్రాజెక్టు మనకి ఇక్కడ వచ్చిన దాంట్లో కూడా డాక్టర్ వివేక్ గారి యొక్క ప్రమేయం ఉన్నది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
స్వర్గీయ వెంకటస్వామి గారి తనయుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ వివేకానంద గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కార్మిక శాఖ, మైనింగ్ శాఖ మంత్రులుగా నియమితులై ఈ ప్రాంతానికి వస్తున్నటువంటి సందర్భంగా వారికి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రజాప్రభుత్వంలో మరి మన పారిశ్రామిక ప్రాంతమైనటువంటి మన కోల్ బెల్ట్కు సంబంధించి మరి కార్మిక శాఖ మంత్రిగా నియమితులు కావడం కార్మికుల అందరికీ కూడా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే వారు మూడు తరాలుగా పెద్దలు గౌరవనీయులు స్వర్గీయ వెంకటస్వామి గారు కూడా కార్మిక శాఖ మంత్రిగా, వారి ప్రథమ కుమారుడు వినోద్ గారు కూడా కార్మిక శాఖ మంత్రిగా, అదేవిధంగా ఈరోజు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మరి కార్మిక శాఖను నిర్వహించడం, ఒకే కుటుంబం నుంచి ముగ్గురు కూడా నిర్వహించడం చాలా అరుదైన రికార్డు రాష్ట్రంలో. మరి అటువంటి సందర్భంలో ఈరోజు కార్మికులు వారిపైన ఆశలు పెట్టుకున్నారు. ఈ కార్మిక సమస్యలు, కాంట్రాక్ట్ కార్మికులు అయితేనేమిటి, సింగరేణిలో అపరిచితంగా ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా డిపెండెంట్ సమస్య కానివ్వండి, దాని గురించి వారు నిరంతరం కూడా భట్టి విక్రమార్క గారితో, ముఖ్యమంత్రి గారితో సింగరేణి సీఎండీతో చర్చలు చేస్తున్నారు మారుపేర్ల విషయంపై. అదేవిధంగా ఈ యొక్క నెల 15 రోజులలో దానికి ఒక పరిష్కార మార్గం కనుగొనే విధంగా వారు కార్యాచరణ తీసుకున్నారు వివేక్ వెంకటస్వామి గారు. మరి వారు తప్పకుండా కార్మికులకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంక్షేమాన్ని కోరేటువంటి వ్యక్తుల్లో డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు ప్రథమ స్థానంలో ఉంటారు. మరి అదేవిధంగా వారి కుమారుడే ఇప్పుడు మనకు ప్రస్తుతం పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. మరి అది కూడా చాలా రికార్డైన విషయం. ఎందుకంటే పెద్దపల్లి నుంచి మూడు తరాలుగా గిన్నీస్ బుక్లో ఎక్కాలి అసలు. వెంకటస్వామి గారు, వారి కుమారుడు వివేక్ గారు, వివేక్ గారి కుమారుడు వంశీబాబు గారు కూడా మరి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైండు. అదేవిధంగా చెన్నూరులో కూడా ఒక రికార్డు ఉన్నది. వెంకటస్వామి గారు 54లో, అదేవిధంగా వినోద్ గారు, మరి మొన్న వివేక్ వెంకటస్వామి గారు కూడా, ముగ్గురు కూడా ఒకే రెండు ప్రాంతాల నుంచి ఒకే కుటుంబం నుంచి ఎన్నికైనటువంటి అరుదైన రికార్డు మరి రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఇది తప్పకుండా గిన్నీస్ బుక్లో కానీ లిమ్కా రికార్డ్ బుక్లో కూడా నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము గతంలో కూడా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం. కార్మిక శ్రామిక బంధుగా బిరుదాంకితులైనటువంటి మరి 101 కార్మిక సంఘానికి ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం వరకు 101 కార్మిక సంఘానికి నాయకత్వం వహించినటువంటి స్వర్గీయ వెంకటస్వామి గారికి భారతరత్న ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే వారు కార్మికులకు, సింగరేణి కార్మికులకు పెన్షన్ విధానం తీసుకొచ్చి, అదేవిధంగా 75,000 మంది గుడిసెవాసులకు పట్టాలు ఇప్పించినటువంటి ఘనత సింగరేణి ప్రాంతంలో కూడా సుమారు 25,000 మంది మరి సింగరేణి కార్మికులకు 22,000 పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర వారిది. కాబట్టి ఈ అరుదైనటువంటి ఒక అవకాశాన్ని మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు తప్పకుండా వెంకటస్వామి గారి యొక్క పేరు భారతరత్నకు పరిశీలించవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా మరి వెంకటస్వామి, మన వివేక్ వెంకటస్వామి గారి పర్యటన 4 గంటలకు ఉంటుంది. గోదావరి ఒడ్డున ప్రజా సంఘాలు ఆదివారం నాడు పండుగ కూడా, మరి ఆదివారం నాడు గోదావరి తీరానికి వెళ్ళి వారిని ఘనస్వాగతం చేసుకొని మన ఆర్కే గార్డెన్లో మన కార్యకర్తల మీటింగ్, అదేవిధంగా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, అందరూ కూడా అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, కుల సంఘాల వాళ్ళు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
ఖాతాదారులకు సరియైన సేవలను అందిస్తూ బ్యాంకులు ముందుకు సాగాలని జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ వడ్డెపల్లి రామచందర్ అన్నారు. Union bank of India ATM ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వడ్డెపల్లి రామచందర్ ఏటీఎంను ప్రారంభించారు, మాట్లాడారు. పేద ప్రజలకు ప్రభుత్వానికి అందించే సబ్సిడీ రుణాలను బ్యాంకులు సకాలంలో అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో union bank DGM D Aparna Reddy, AGM Radhakrishna, LDM Venkatesh, union bank మేనేజర్లు నిశాంత్ జా, నిరంజన్ ప్రసాద్, భీమేష్, గోపీకృష్ణ, విష్ణుకుమార్, హిమాన్ష్ బారిక్, వెంకట్, మురళి, మనోజ్, అధికారులు అనుభవ్ కశ్యోస్, నాగేంద్ర బాబు, ఆశీష్ కుమార్, అక్షయ్, లావణ్యారెడ్డి, మాధవి తదితరులు ఉన్నారు.
ధ్రువంతే రాజో వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తోऽस्तु. అనంతరం పునః తచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. కింద వేసి. రాజో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
గొప్పగా ఫీల్ అవుతున్నాం సార్. మన ప్రాంతం నుంచి, ఎందుకంటే చాలామంది కార్మిక
మనము ఇక్కడ ఏటీఎం పెట్టడానికి మేజర్గా ఒక మా మనసులో ఒక ఐడియాని నాటింది రామచంద్ర గారు. సార్ ఇక్కడ దగ్గరలో ఉన్న ఇక్కడ 5th incline colony కానివ్వండి, ఇక్కడ ఉన్న సింగరేణి కార్మికులకి దగ్గరలో ఏటీఎం లేదు, ఇక్కడ ఏటీఎం పెడితే బాగుంటుంది, మీ బ్యాంక్, అది కూడా మన బ్యాంక్ నుంచి ఉత్పన్నమయ్యి మా వరకు వచ్చి మేము ఈరోజు ఇక్కడ ఏటీఎం పెట్టడానికి అది దోహదపడింది.
ఈ బ్యాంకు ద్వారానే నేను ఈ స్థాయికి వచ్చిన, ఆర్థికంగా అభివృద్ధికి వెళ్ళిన. నేను గర్వంగా చెప్పుకోగలుగుతా, ఆంధ్ర బ్యాంకు సిబ్బంది చేసిన సర్వీస్ ఈ దేశంలో నేను చాలా బ్యాంకులను చూసినాను, కానీ అంత పేషెన్సీగా, అంత service oriented Andhra Bank, very good bank. చాలా మంచిగా మాట్లాడతారు, చాలా చక్కగా సమాధానం చెప్తారు. మీరు కొన్ని కొన్ని బ్యాంకులు నేను అన్ను, ఎందుకంటే అందరు వాళ్ళు కూడా మా వాళ్ళే కాబట్టి సర్వీస్ చేసిన వాళ్ళు సర్వీస్ చేయాలి. నేను అక్కడక్కడ పబ్లిక్ సెక్టర్స్ ఇవన్నీ బ్యాంకులు రివ్యూ చేసినప్పుడు ఫస్ట్ మీ పద్ధతి మార్చుకోండి, ఆంధ్ర బ్యాంకు చాలా సర్వీస్ చేసినది, ఆంధ్ర బ్యాంక్ తోటి బాగుపడ్డవాడిని, ఆంధ్ర బ్యాంక్ ద్వారా లోన్లు తీసుకున్న వాడిని, ఆంధ్ర బ్యాంకులో సకాలంలో కట్టిన వాడిని, ఆంధ్ర బ్యాంకులో ఎన్పిఏ కాని వాడిని, ఆంధ్ర బ్యాంకులో సిబిల్ ఖరాబ్ కాకుండా చూసుకున్నవాడిని. గ్యారంటీ లేకుండా లోన్ అంటే లోన్ కాదు, గ్యారంటీ ఇచ్చే సంస్థ ఒకటి ఉంది భారతదేశంలో. మాననీయ ప్రధానమంత్రి గారు దాన్ని ప్రారంభించారు. అది దాంట్లో ఫండ్స్ చాలా కార్పస్ అయిపోతున్నాయి, అంటే మునిగిపోతున్నాయి. అవిటిని సకాలంలో ఖర్చు పెట్టాలనేటువంటి సంకల్పంతో పోయిన నెల మాకు చాలా మోదీ గారు సూచనలు చేశారు. మోదీ గారి యొక్క ఉద్దేశం, ఆయన కూడా ఒక ఛాయ్ అమ్ముకొని వచ్చిన వాడు, పేదవాళ్ళ గురించి బాగా తెలిసిన వాడు, మన దేశానికి, మన ఈ రాజ్యానికి, దేశంలో మంచి సుపరిపాలన అందించాలని ఒక సంకల్పం కలిగిన వాడు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య 50 ఏండ్లు క్రియాశీల రాజకీయాల్లో చురుకుగా ఉన్న వివాదరహితుడుగా పేరు పొందాడని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. కొణిజేటి రోశయ్య 92వ జయంతి వేడుకలు రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఘనంగా జరిగాయి. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా కొణిజేటి రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఎంతో గొప్ప వ్యక్తిత్వం, ఎన్నో పదవులు, ఉత్తమ విలువలతో ఆ పదవులకే రోశయ్య వన్నె తెచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు మల్లారెడ్డి, రాజేంద్ర ప్రకాష్, భీమేష్, సతీష్, శ్రీనివాస్, సందీప్, ఇంద్రసేనారెడ్డి, సంధ్య, దామోదర్, వామనామూర్తి, మల్లేశం, హరీష్ తదితరులు. కాగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన స్వర్గీయ కొణిజేటి రోశయ్య జన్మదిన వేడుకలను ఈరోజు Ramagundam area 1 general manager కార్యాలయంలో RG1 incharge SO2 GM Anjaneya Prasad ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ SO2 GM మాట్లాడుతూ రోశయ్య రాష్ట్ర పాలనలో అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు రవీందర్ రెడ్డి, శ్రావణ్ కుమార్, పద్మ, వేణు, హనుమంతరావు, భీమా, వీరారెడ్డి, మోహన్ రావు, సాంబశివరావు తదితరులు ఉన్నారు. సింగరేణి RG2 area rescue స్టేషన్లో ఇనిషియల్ రెస్క్యూలో 2 వారాల శిక్షణ పూర్తి చేసుకున్న మహిళా అండర్ మేనేజర్ ఉద్యోగులకు సర్టిఫికెట్లు, డ్రెస్ కోడ్ను అందించే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి rescue general manager K Srinivas Reddy హాజరై సర్టిఫికెట్లను అందించారు. మొట్టమొదటిసారిగా సింగరేణిలో పనిచేస్తున్న మహిళా అండర్ మేనేజర్ ఉద్యోగులకు రెస్క్యూలో శిక్షణ అందించడం జరుగుతున్నదని రెస్క్యూ GM K Srinivas Reddy అన్నారు. ఈ శిక్షణ ద్వారా అత్యవసర పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనే నైపుణ్యాన్ని పెంచుకొని విధి నిర్వహణలో ఈ శిక్షణ ఎంతగానో ఉపకరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెస్క్యూ సూపరింటెండెంట్ రాజేందర్ రెడ్డి, ఇన్స్పెక్టర్లు తిరుపతి, మూర్తి, ట్రైనర్స్ కిషన్ రావు తదితరులు ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా డాక్టర్ పెంట రాజేష్ సోషల్ మీడియాలో పోస్టు పెట్టడాన్ని మాజీ కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి తీవ్రంగా ఖండించారు. ఎన్టీపీసీలో రమణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
డాక్టర్ పెంట రాజేష్ గారు, మీరు డాక్టర్ అనే ఒక ట్యాగ్ తగిలించుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు మీరు? ఏం రాశారంటే, సాంబా రాసుకో రామగుండం అడ్డ బీసీలకు గడ్డ, ఇక్కడ బీసీలకు తప్ప ఇంకొకరికి అవకాశం లేదు, పెంట రాజేష్ పటేల్ పక్కా బీసీ బిడ్డ. మేము పక్కా బీసీ బిడ్డ కానీ అనలే కదా. రెండవది, నో రెడ్డిస్ నో ముడ్డీస్, ఇదేనా మీరు మాట్లాడే భాష? ఒక డాక్టరేట్ పెట్టుకొని కనీస భాష లేకుండా మా రెడ్డి సమాజాన్ని ఇంత కించపరిచి మాట్లాడడం మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని వెంటనే మా రెడ్డి సమాజానికి ఏదైతే సోషల్ మీడియా వేదికగా ఈ పోస్ట్ పెట్టి మాకు కించపరిచావో అదే సోషల్ మీడియా వేదికగా క్షమాపణ కోరకపోతే తప్పకుండా నీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే మా రెడ్డి సమాజం 2 రోజులు చూస్తూ ఉన్నారు, ఇంకా కూడా టైం ఇస్తూ ఉన్నారు, మీరు స్పందించడం లేదు.
రామగుండం అడ్డా బీసీల అడ్డా అంటున్నాం, సంతోషం. గత మాజీ గౌరవ ఎమ్మెల్యే గారు కోరుకంటి చందర్ గారు, మీ బావగారు, మీ వాడలో మీకు కార్పొరేట్ టికెట్ ఇవ్వాలి నీకు. అలాంటి వ్యక్తివి నీ స్థాయి నువ్వు తెలుసుకోకుండా రెడ్డిస్ని ఈ విధంగా మాట్లాడడం మేము చాలా తప్పుపడుతూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఆ స్వేచ్ఛ మనకుంది. అంతేగాని ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి కించపడడం చాలా తప్పిది. మేము బీసీలను కానీ, ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ అందరినీ గౌరవిస్తాము. మీరేం చేస్తున్నారు ఇక్కడ? మతాలను, కులాలను అడ్డం పెట్టుకొని ఏం సాధిస్తున్నారు అర్థం కావడం లేదు. కాబట్టి దీని మీద నేను వ్యక్తిగతంగా తోటి కార్పొరేటర్గా నేను స్పందిస్తున్నాను. దీన్ని తప్పకుండా నువ్వు క్షమాపణ కోరకపోతే పెంట రాజేష్ గారు ఈ వ్యవహారం పెంట పెట్టే అవకాశం ఉంది. మా రెడ్డి సమాజం ఇంకా ఓపికపడతా ఉన్నది. తప్పకుండా నువ్వు క్షమాపణ, బహిరంగ క్షమాపణ కోరాల్సిందే. మీకు ఒక రోజు టైం ఇస్తా ఉన్నాం. లేని యెడల తప్పకుండా నీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది.
ప్రభుత్వాలు యాజమాన్యుల చేతుల్లో బానిసలుగా మారకుండా ఉండాలంటే మోడీ ప్రభుత్వం అమలు చేయాలని చూస్తున్న 4 లేబర్ కోడ్ల రద్దుకై ఈ నెల 9న దేశవ్యాప్త సమ్మెలో కార్మికులంతా పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నేతలు పిలుపునిచ్చారు. గోదావరిఖని 2 ఇంక్లైన్ గన్పై జేఏసీ సంఘాల గేట్ మీటింగ్ని ఏర్పాటు చేసి 4 లేబర్ కోడ్ల అమలు అయితే కార్మిక వర్గానికి జరిగే నష్టాన్ని వివరించారు. ఈ గేటు మీటింగ్లో AITC, INTUC, TBGKS, CITU, IFTU సంఘాల నాయకులు Maddi Ellagoud, Miriyala Rajireddy, Menda Srinivas, Tyson Srinivas, K Vishwanath, K Swamy, Arelli Posham, Rangu Srinivas, Vaddapalli Shankar, Parlapalli Ravi, Gundeti Srinivas, Uppala Srinivasarao, Vangala Ramulu, Anaboina Shankar తదితరులు ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ సహజంగానే పెట్టుబడిదారులకు, కంపెనీ యజమానులకు అనుకూలమైనటువంటి పార్టీ. మతోన్మాద సిద్ధాంతంతో ఈ దేశాన్ని నియంతృత్వం వైపు నడిపిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. స్వాతంత్రానికి పూర్వం నుండే కార్మికులు అనేక త్యాగాలు చేసి, అనేక మంది అమరవీరులై, అనేక మంది త్యాగాలతో వచ్చినటువంటి హక్కులు, చట్టాలు ఈరోజు తుంగలో తొక్కాలని చూస్తున్నది భారతీయ జనతా పార్టీ. ఒక్కొక్క హక్కు వెనక అనేక మంది రక్త తర్పణ ఉన్నది. ఒక్కొక్క చట్టం వెనక అనేక మంది అమరవీరుల బలిదానం ఉన్నది. ఇంతటి త్యాగాలతో సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు కేవలం అధికార బలంతో, అధికార మదంతో మార్చాలని చూస్తున్నది భారతీయ జనతా పార్టీ. రాజ్యాంగాన్ని మార్చాలనే భారతీయ జనతా పార్టీకి ఈ కార్మిక చట్టాలను మార్చడం ఒక లెక్క కాదు. కానీ వాళ్లకు చెంపపెట్టుగా కార్మిక వర్గం ఒక్కటైతే ఎట్లా ఉంటుందో రేపు జూలై 9న నిరూపించవలసిందిగా కార్మిక వర్గాన్ని కోరుతున్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతే కార్మిక చట్టాలను మారుస్తూ కోడ్లుగా తీసుకువస్తున్నాడో దీనికి వ్యతిరేకంగా, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ కోసం, బొగ్గు గనుల రక్షణ కోసం మేము ఈ పోరాటం చేస్తా ఉన్నాం. ఈ పోరాటంలో పూర్తి స్థాయిలో కార్మిక వర్గం మొత్తం కూడా భారతదేశంగా జూలై 9న సమ్మె చేయబోతా ఉన్నది. ఈ సమ్మెతో పాటు జూలై
1886 తర్వాత కార్మికులు సాధించుకున్నటువంటి హక్కులు, పని గంటలు, అదేవిధంగా 1919లో అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్ ఏర్పడ్డ తర్వాత రూపొందించుకున్నటువంటి చట్టాలన్నింటినీ కూడా మరి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి వాటిని కాలరాసే విధంగా 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి కుదించి వాటిని అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి సందర్భం. మరి అందులో దాని వలన అవి అమలైతే కార్మికులకు, కార్మిక కుటుంబాలకు చాలా నష్టం జరుగుద్ది. పరిశ్రమలు.
ఈ నెల 9న దేశవ్యాప్త సమ్మెలో ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. సమ్మె విజయవంతం కోసం ఈరోజు ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎన్టీపీసీ లేబర్ గేటు ముందు గేటు మీటింగు నిర్వహించారు. ఈ గేట్ మీటింగ్లో జేఏసీ నాయకులు మాట్లాడారు. ఈ గేటు మీటింగ్లో యునైటెడ్ ఫోరం నాయకులు CITU Nampally Shankar, IFT Chilka Shankar, INTUC MD Jameel, BRTS Ijjagiri Bhumaiah, TNTUC A Srinivas, నాయకులు గీట్ల లక్ష్మారెడ్డి, టి సత్యనారాయణ రెడ్డి తదితరులు ఉన్నారు.
యాజమాన్యానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మన 18 అగ్రిమెంట్లు, 22 అగ్రిమెంట్లో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, పెండింగ్ ఉన్నటువంటి ఐటీఐ చేసినటువంటి కార్మికులకు బేషరతుగా స్కిల్డ్ పేమెంట్ ఇస్తానని చెప్పని ఈ అగ్రిమెంట్లో రాసుకున్న దాని ప్రకారంగా ఇవ్వాలని చెప్పని, అలాగే 15 సంవత్సరాలు పైబడి పనిచేసినటువంటి కార్మికులకు నేచర్ ఆఫ్ జాబ్ కింద, అంటే ఏ పని చేస్తా ఉన్నాడో ఆ పని గుర్తించి వారందరికీ కూడా స్కిల్ ప్రమోషన్ చేయాలి.
నా గేట్ పాస్ చేయాలంటే నా ఆధార్ కార్డు ఉంది, నాకు భారత ప్రభుత్వం ఇచ్చింది. నాకు ఎన్నికల ఓటర్ ఐడి ఉంది, అది కూడా నాకు నా భారత ప్రభుత్వం ఇచ్చింది. అంటే భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి గుర్తింపు కార్డుల కంటే ఎక్కడో కోరికిసుకగాడు ఇచ్చేటువంటి క్యారెక్టర్ సర్టిఫికెట్ నీకు ముఖ్యమా? ఈ మాత్రం సోయి లేదా మేనేజ్మెంట్కు? ఈ మాత్రం సోయి లేదా యాజమాన్యానికి? ఏం కండిషన్లు పెడుతున్నారు అంటే ఏదో ఒక లింకు పెట్టి ఏదో ఒక లిటిగేషన్ పెట్టి కార్మికులు ఇంటికి పంపించాలి, తక్కువ కార్మికులతో నేను ఎక్కువ పని చేయించుకోవాలి.
టీజీఎస్ఆర్టీసీ గోదావరిఖని డిపో నుండి యాత్రలకు ప్రత్యేక బస్సులు నడిపించడానికి ప్యాకేజ్ టూర్స్ కరపత్రాన్ని రామగుండం ఎంఈఐ కె సంతోష్ రెడ్డి ఆవిష్కరించారు. కానపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, జోగులాంబ, శ్రీశైలం, యాగంటి, అహోబిలం, వర్గల్, చిలుకూరి బాలాజీ, అన్నవరం, సింహాచలం, అమరావతి, మంగళగిరి, విజయవాడ యాత్రా ప్రదేశాలకు 4 సూపర్ లగ్జరీ బస్సులను నడుపుతున్నట్టుగా డిపో మేనేజర్ నాగభూషణం ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోపీనాథ్ తదితరులు ఉన్నారు.
ఈ జూలై క్యాలెండర్లో అరుణాచలం యాత్రకు గోదావరి నుండి ఏసీ బస్సు అందించడం జరుగుతుంది. అది గతంలో కూడా సూపర్ లగ్జరీ బస్సులు, ఏసీ బస్సులు ప్రొవైడ్ చేయడం జరిగింది. అది భక్తుల కోరిక మేరకు మరి వివిధ క్షేత్రాలైన శ్రీశైలము, అన్నవరము, తర్వాత చిలుకూరి బాలాజీ, ముచ్చింతలు, ఇవే కాకుండా మరి రాబో రోజులలో రామేశ్వరము, తర్వాత షిరిడి, అయోధ్య, కాశీ ఇలాంటి పుణ్యక్షేత్రాలకు ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి గోదావరిఖని మరి పెద్దపల్లి జిల్లా వాసులందరూ మరి ఈ యాత్రా ప్యాకేజీని దీనిని సద్వినియోగం చేసుకొని మీ యొక్క పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలని, ఇవే కాకుండా మీ బృందం కానీ లేకుంటే మీ టీమ్స్ ఎవరైనా ఒక 25 నుండి 30 మంది కనుక వచ్చి మీరు ఏ కోరిన చోటికి ప్రయాణం అడిగినా, ఏ ప్రాంతానికి అడిగినా కూడా మేము బస్సులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మా ఎండి గారి సూచన మేరకు మరి కొత్త టూరిజం ప్యాకేజీ స్టార్ట్ చేయడం జరిగింది. మరి గత వారం స్వర్ణగిరికి, యాదగిరిగుట్టకు బస్సులు, ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి పోయిన భక్తులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మరి యాదగిరిగుట్టలో కేవలం 15 నిమిషాల్లో దర్శనమైందని చెప్పి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. కాబట్టి మా ఆర్టీసీ వాళ్ళు కూడా అక్కడ గైడ్ ఉంటారు కాబట్టి మీకు దర్శనం కానీ అది కానీ చాలా సులభంగా అవుతున్నాయి. పోయిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా వివిధ నుండి అహ్మదాబాద్ కూడా కొంతమంది అడగడం జరిగింది. కాబట్టి ఈ టూరిజం ప్యాకేజ్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మరి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.